Hello friends, welcome to Y T Brahma Academy channel. ఈ వీడియోలో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు మరియు వారు ఇచ్చిన నినాదాలను ఇవ్వడం జరిగింది. ఈ టాపిక్ నుంచి తప్పకుండా అన్ని పోటీ పరీక్షల్లో ఒక ప్రశ్న తప్పకుండా అడగడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ టాపిక్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ మరియు మన ఛానల్లో పోస్ట్ కూడా చేయడం జరిగింది. సో అక్కడి నుంచి మీరు డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే గన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మహాత్మా గాంధీ ఇచ్చిన నినాదాలతో ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సత్యం, అహింస నాకు దేవుడితో సమానం. Do or die. ఈ do or die నినాదాన్ని క్విట్ ఇండియా ఉద్యమంలో మహాత్మా గాంధీ ఇచ్చారు. సత్యమే దైవం. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది. మనం చేసే ప్రతి పని నిరుపేద కన్నీళ్లు తుడిచేదిగా ఉండాలి. ఈ నినాదాలను మహాత్మా గాంధీ ఇచ్చారు. జై హింద్, చలో ఢిల్లీ. సాహసించని వాడు గెలుపు సాధించలేడు. మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. ఈ నినాదాలను సుభాష్ చంద్రబోస్ ఇచ్చాడు. ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు. ఆరాం హరాం హే. ప్రతి కంటి నుంచి కారే కన్నీరు తుడవటమే నా అంతిమ లక్ష్యం. ఈ నినాదాలను జవహర్లాల్ నెహ్రూ ఇచ్చారు. వేదాలకు మరలండి. దీనినే ఇంగ్లీష్లో గో బ్యాక్ టు వేదాస్. భారతదేశం భారతీయుల కోసమే. ఈ నినాదాన్ని స్వామి దయానంద సరస్వతి ఇచ్చారు. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. ఈ నినాదాన్ని లాలా లజపతిరాయ్ ఇచ్చారు. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను. బాలగంగాధర్ తిలక్. రాముడు రహీం ఒక్కడే. కబీర్. ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం. విడి సావర్కర్. దేశానికి హిందువులు ముస్లింలు రెండు కళ్ళలాంటి వారు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు. మౌలానా అబుల్ కలాం ఆజాద్. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. కందుకూరి వీరేశలింగం. మానవ సేవయే మాధవ సేవ. స్వామి వివేకానందుడు. ముందుకు సాగండి. మేడం భికాజీ కామా.
విప్లవం వర్ధిల్లాలి, దీనినే హిందీలో ఇంక్విలాబ్ జిందాబాద్ అని అంటారు. ఈ నినాదాన్ని భగత్ సింగ్ ఇచ్చారు. గాంధీ మరణించవచ్చు, కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. భోగరాజు పట్టాభి సీతారామయ్య. వీపు మీద కొట్టండి భరిస్తాం, కానీ కడుపు మీద కొట్టకండి తిరగబడతాం. దాదాబాయి నౌరోజీ. సూర్యుడు కనబడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరికి నక్షత్రాలు కూడా కనబడకుండా పోతాయి. రవీంద్రనాథ్ ఠాగూర్. సత్యమేవ జయతే, మదన్ మోహన్ మాలవ్య. వందే మాతరం, బంకించంద్ర చటర్జీ. కులం పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేం. Doctor B R Ambedkar. జై జవాన్ జై కిసాన్, లాల్ బహదూర్ శాస్త్రి. నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను. గరీబీ హఠావో. ఈ నినాదాలను ఇందిరాగాంధీ ఇచ్చారు. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. Julius Caesar. స్త్రీలకు ప్రసవం ఎలాంటిదో దేశానికి స్వాతంత్రం అలాంటిది. ముస్సోలిని. ఇది ఫ్రెండ్స్ ఈ వ్యక్తులు మరియు నినాదాల టాపిక్. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.